ఒక దినమున యేసు తన శిష్యులతో వారు కూడా తనలాగా మార్పు చెందాలని, సర్వోన్నతుని కుమారులుగా వారు మార్పు చెందాలని, చిన్న బిడ్డలలాగా వారు మార్పు పొందితే తప్ప పరలోక రాజ్యములో చేరరని యేసు తన శిష్యులకు ఇలాగ బోధించెను.
మీతో చెప్పునది ఏమనగా, మీరు పరలోక రాజ్యంలో చేరాలంటే మొదట మీ శత్రువులను ప్రేమించండి, మిమ్ములను ద్వేషించు వారికి మేలు చేయండి, మిమ్మల్ని శపించు వారిని దీవించండి, మిమ్ములను బాధపెట్టి వారి కొరకు ప్రార్థన చేయండి. మిమ్మలను ఒక చెంప మీద కొడితే మరో చెంప చూపించండి. మీ పై బట్టలు కోరువానికి మీ అంగీ కూడా ఇవ్వండి. మరలా అడగవద్దు. ఇతర మనుషులు మీకు ఎలాగ సహాయము చేయాలని కోరుకుంటారో అలాగే మీరు ఇతరులకు సహాయము చేయండి. మీరు ఇతరులను క్షమించండి, మీరు క్షమించబడతారు. మిమ్మలను ప్రేమించు వారిని మీరు ప్రేమించిన ఎడల, మీకు సహాయం చేసిన వారికి మీరు సహాయం చేసిన ఎడల ఏమి లాభము? ఇతర మనుషులు అలాగే చేయుచున్నారు కదా. కాబట్టి కృతజ్ఞతలు లేని వారికి, దుష్టులకు ఉపకారము చేయుడి. ఏ విత్తనము విత్తుతారో అదే పంట కోయుట మీరు ఎరుగుదురు కదా. అదే విధముగా మీరు ఏ కొలతతో ఇతరులకు కొలుస్తారో అదే కొలతతో మీకు కొలవబడుతుంది. చెవులు గలవాడు వినుగాక అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.